2024వ సంవత్సరం శ్రావణ మాసంలో శుభ సమయాలు వాటి విశేషాలు. పెళ్లికైనా, గృహ ప్రవేశాలకైనా, శంకుస్థాపనలకైనా, పూజలకైనా, వ్రతాలకైనా, ఎలాంటి శుభకార్యానికైనా సరే అందరూ ఎంతగానో ఎదురు చూసే మాసమే శ్రావణ మాసం. అయితే ఈ 2024వ సంవత్సరంలో ఈ శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, అలాగే మనం ముఖ్యంగా జరుపుకునే వరలక్ష్మి వ్రతం ఏ తేదీన వచ్చింది, అమ్మవారికి పూజ ఏ సమయంలో చేయాలి, ఒకవేళ ఈ రోజు కుదరకపోయినట్లయితే వరలక్ష్మి వ్రతం ఏ రోజున జరుపుకోవాలి, ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలు ఎన్ని, ఎప్పుడెప్పుడు వచ్చాయి, అలాగే శ్రావణ మంగళవారాలు ఎన్ని వచ్చాయి అనే విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శ్రావణ మాసానికి ముందు వచ్చే మాసమే ఆషాఢ మాసం. దీన్నే శూన్యమాసం అని కూడా అంటారు. ఈ మాసంలో ఎలాంటి శుభకార్యాలు కూడా జరగవు. ఎందుకని అంటే శుభకార్యాల కోసం ఎక్కువగా శ్రావణ మాసం వచ్చేంత వరకు అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో అన్నీ కూడా మంచి రోజులే. మనం ఏ శుభకార్యాలు చేసుకోవడానికైనా, పూజలకైనా, వ్రతాలకైనా సరే ఎంతో విశేషమైన మాసమే శ్రావణ మాసం. ఇంకా ఆషాఢ మాసం పూర్తయిన తర్వాత శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు కూడా ఆలయాన్ని తలపించేలా ఉంటుంది. ఏ ఇల్లు చూసినా కలకలలాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసం అంతా కూడా ఏదో ఒక పూజలతో, వ్రతాలతో స్త్రీలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు అనేవి నిర్వహించుకుంటూ ఉంటారు. శ్రావణ మాసం అంటే పౌర్ణమి నాటి చంద్రుడు శ్రావణ నక్షత్రంతో కూడుకొని ఉండడం వలన దీనికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే ఆ శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఆ పేరుతో వచ్చినటువంటి ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రీతి. అందుకనే ఈ మాసంలో ఆ లక్ష్మీదేవి అమ్మవారిని గనక భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే సౌభాగ్యం, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు అన్నీ కూడా కురిపిస్తుంది. అయితే ఇంతటి పవిత్రమైన ఈ శ్రావణ మాసం 2024వ సంవత్సరంలో ఎప్పటి నుండి ప్రారంభమై ఎంతవరకు ఉంటుందంటే 2024 ఆగస్టు 5వ తేదీన సోమవారం పాడ్యమి తిథితో మనకి శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది. 2024 సెప్టెంబర్ 3వ తేదీన మంగళవారం అమావాస్యతో ఈ శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. నెల రోజుల పాటు ఉండే ఈ శ్రావణ మాసంలో అన్నీ కూడా ముఖ్యమైన రోజులే. అయితే ముఖ్యంగా ఆడవారు ఎక్కువగా ఎదురుచూసే వ్రతమే వరలక్ష్మి వ్రతం. అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారు. ఆ అమ్మని శ్రావణ మాసంలో గనక పూజించినట్లయితే సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సకల సౌభాగ్యాలు అన్నీ కూడా ఆ అమ్మ ప్రసాదిస్తుంది.
అనే నమ్మకంతో ఈ వరలక్ష్మి వ్రతం అనేది ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు. అయితే ఇంతటి మహిమాన్వితమైన వరలక్ష్మి వ్రతం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలని మనకు పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ 2024 సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం ఏ రోజు వచ్చిందంటే 2024 ఆగస్టు 16వ తేదీన శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకోవాల్సి ఉంటుంది. పైగా స్వామివారికి ఎంతో ఇష్టమైన తిథి ఏకాదశి. ఈ ఏకాదశి తిథి కూడా ఈ వరలక్ష్మి వ్రతం రోజు రావడం చాలా విశేషం. స్వామివారికి ఇష్టమైనవన్నీ ఆ అమ్మవారికి కూడా ఇష్టం కాబట్టి ఈ రోజున స్వామి అమ్మవారిని ఇద్దరినీ కలిపి పూజించినట్లయితే ఆ స్వామి అమ్మవార్ల ఆశీర్వాదం మనకి పుష్కలంగా లభిస్తుంది. అయితే ఈరోజు స్వామివారిని అమ్మవారిని ఏ సమయంలో పూజించాలి, ఏకాదశి తిథి ఎంతవరకు ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు స్వామి అమ్మవార్లని పూజించడానికి శుభ సమయం ఉదయం 5 గంటల నుండి 6 గంటల లోపు మంచి శుభగడియలు ఉన్నాయి. ఈ సమయం లోపల మీరు స్వామి అమ్మవారికి పూజ చేసుకుందాము అనుకుంటే చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఏకాదశి తిథి కూడా ఉదయం 5:56 వరకు మాత్రమే ఉంటుంది. ఈ సమయంలో పూజ అనుకుంటే పూజించుకోవచ్చు. లేదంటే ఉదయాన్నే మేము అమ్మవారిని అలంకరించాలి, పిండి వంటలు చేయాలి అని అనుకునేవారు ఉదయం 8:25 లోపు చేసుకోవచ్చు. అయితే ఈ సమయం లోపల పూజ అంతా చేసుకోవాల్సిన పని లేదు, స్టార్ట్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఈ సమయం దాటితే మనకు దుర్ముహూర్తం, రాహుకాలం, వజ్రం అన్నీ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. అందుకని ఈ సమయం లోపలే మీరు పూజ స్టార్ట్ చేయడానికి ట్రై చేయండి. మాకు టైంతో సంబంధం లేదు, మేము ప్రతి సంవత్సరం కూడా మధ్యాహ్నం వేళల్లోనే అమ్మవారిని పూజించుకుంటామని అనుకునేవారు మధ్యాహ్నం 12 గంటల లోపు అయినా సరే మీరు స్వామి అమ్మవారికి పూజ అనేది చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే సాయంత్రం కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకుంటాం కాబట్టి సాయంత్రం 4:31 నుండి రాత్రి 8:03 వరకు మంచి శుభ సమయం ఉంది. ఈ సమయంలో మీరు పూజనైతే చేసుకోవచ్చు. అయితే ఈ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతమే కాదు, సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన రోజులు. వీటల్లో ముఖ్యమైనవి శ్రావణ శుక్రవారాలు, అలాగే శ్రావణ మంగళవారాలు. ఆ లక్ష్మీదేవి అమ్మవారు అష్టలక్ష్మీల రూపంలో మన ఇంట్లో కొలువై ఉండాలనే ఉద్దేశంతో వరలక్ష్మీ వ్రతంతో పాటుగా ఈ మాసంలో వచ్చే అన్ని శుక్రవారాలు కూడా ఆ అమ్మను పూజిస్తారు. ఈ శ్రావణ మాసంలో ఈ శ్రావణ శుక్రవారాలు అనేవి చాలా విశేషమైనవి. ఈ శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, ఎప్పుడెప్పుడు వచ్చాయి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం కూడా శ్రావణ శుక్రవారం 4 లేక 5 వస్తుంటాయి. అయితే ఈ సంవత్సరం మనకి శ్రావణ శుక్రవారాలు 4 వచ్చాయి. అవి ఎప్పుడు అంటే 2024 ఆగస్టు 9వ తేదీన పంచమి తిథితో మొదటి శుక్రవారం వచ్చింది. రెండవ శుక్రవారం ఆగస్టు 16వ తేదీన ఏకాదశి తిథితో వచ్చింది. ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాము. ఇంకా మూడో శుక్రవారం ఆగస్టు 23వ తేదీన సవితి తిథితో వచ్చింది. ఇంకా ఆఖరి శ్రావణ శుక్రవారం ఆగస్టు 30వ తేదీన ద్వాదశి తిథితో శ్రావణ శుక్రవారం అనేవి ముగుస్తాయి. వరలక్ష్మి వ్రతం రోజున ఎవరికైతే అమ్మని పూజించడానికి వీలు కుదరలేదో ఈ 4 శ్రావణ శుక్రవారాలలో ఏ రోజైనా సరే మీరు అమ్మవారిని పూజించి వరలక్ష్మి వ్రతం అనేది జరుపుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారంలో సిరి సంపదల కోసం లక్ష్మీదేవి అమ్మవారిని మనం ఎలా అయితే పూజిస్తామో అలానే సౌభాగ్యం కోసం ఈ శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవి అమ్మవారిని పూజిస్తాము. కొత్తగా పెళ్ళైన ఆడవారు ఈ శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు అనేవి ఆచరిస్తారు. అయితే కొత్తగా పెళ్ళైన వారే కాదు, ఎవరైనా సరే తమ సౌభాగ్యం నిండు నూరేళ్లు కలకాలం సుఖ సంతోషాలతో ఉండాలంటే తప్పకుండా ఆ గౌరీదేవి అమ్మవారిని పూజించాల్సిందే. అయితే ఈ శ్రావణ మాసంలో మంగళవారాలు ఎన్ని వచ్చాయంటే 4 మంగళవారాలు వచ్చాయి. అవి ఎప్పుడంటే 2024 ఆగస్టు 6వ తేదీన విధియ తిథితో మొదటి మంగళవారం వచ్చింది. ఇంకా రెండవ మంగళవారం ఆగస్టు 13వ తేదీన నవమి తిథితో వచ్చింది. మూడవ మంగళవారం ఆగస్టు 20వ తేదీన పాడ్యమితో వచ్చింది. ఇంకా ఆఖరి శ్రావణ మంగళవారం ఆగస్టు 27వ తేదీన అష్టమి తిథితో మనకు పూర్తవుతాయి. అయితే కొంతమందికి ఒక డౌట్ రావచ్చు, సెప్టెంబర్ 3వ తేదీన మంగళవారం వచ్చింది కదా, ఆ రోజు కూడా మనకు ఇంకా శ్రావణ మాసం అనేది ఉంటుంది కాబట్టి ఆ రోజు మనం శ్రావణ మంగళవారంగా మనం భావించి పూజ చేసుకోకూడదా అంటే చేసుకోకూడదు. ఎందుకంటే ఆ రోజు మనకి అమావాస్య వచ్చింది కాబట్టి అది శ్రావణ మంగళవారంగా లెక్కలోకి రాదు. ఆ రోజు అమావాస్య వచ్చింది కాబట్టి అమావాస్యగానే మనం పరిగణనలోకి తీసుకోవాలి. ఈ విధంగా శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవి అమ్మవారిని, శ్రావణ శుక్రవారంలో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తాము. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పెట్టే వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.